మన వాక్యానుసారముగా ఈ దినము మన బలహీనతలో దేవుని బలం చూద్దాం రండి ప్రియులారా. ఈ వాక్యము అనేకులను బలపరుస్తుంది, అనేకులు కృంగిపోతున్న వారిని ఆదరిస్తుంది. 2వ కొరింథీయులు 12వ అధ్యాయం 9వ వచనము. అందుకు నా కృప నీకు చాలును, పరిపూర్ణం అగునది ఆయన నాతో చెప్పెను గనుక క్రీస్తు శక్తి నా మీద నియమించి ఉండెను. నిమిత్తము లేక నన్ను కప్పి నిమిత్తము విశేషముగా బలహీనతల యందే బహుగా సంతోషముగా అత్యాశపడుదును. పైన యేసుక్రీస్తు నామమున మొట్టమొదటిగా మీకు వందనాలండి. మన ఈ వీడియోలు చూస్తున్న వారు లైక్ చేయడం లేదు, ప్లీజ్ చూస్తున్నవారు ఖచ్చితంగా ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి. ఇవి ఆత్మీయంగా మనకు బలపడడానికి ఒక 10 మందికైనా షేర్ చేయండి. రండి వాక్యంలోకి వెళదాం. అవును ప్రియులారా, ప్రార్థనలో శక్తి ఉంది. మనము అనుదినము ప్రార్థనతో ప్రారంభించుకుంటున్నామా? మన దినము ప్రార్థనతోనే ప్రతి పనిని ప్రారంభిస్తున్నామా? ప్రార్థనకి సమయం ఇస్తున్నామా? ప్రార్థనకి ప్రాధాన్యత ఇస్తూ ప్రార్థనలో బలపడుతూ స్థిరపడుతూ ఎంతో శక్తి పొందుతున్నామా? మన బలహీనతల కొరకు, ఇతర బలహీనతల కొరకు మనము ప్రార్థన చేస్తున్నామా? అలాగైతే మన దేవుడు దీవిస్తాడు. అయితే ప్రార్థన లేక ఎంతమంది దేని ద్వారా బంధించబడ్డాం? ఏ దాని ద్వారా బంధించబడతాం? సాతానుతో ఏ విధంగా ప్రార్థనకు దూరమై మనం బంధింపబడ్డాము? ఏ బలహీనతలో మనము బంధింపబడుతున్నాము? మనకున్న సమస్యలను బట్టి బంధించబడుతున్నామా? మనకున్న అనారోగ్యతను బట్టి మనం బంధింపబడ్డామా? అనారోగ్యత తెచ్చుకొని ఎంతో దుఃఖంతో, బాధతో, వేదనతో మనము బాధపడుతూ అపవాది ఒక చేతిలో బందీలుగా అనారోగ్యంలో ఎంతో కృంగిపోతున్న వారుగా ఉంటున్నామా? అయితే నేటి దినములో అపవాది సెల్ ఫోన్లో చూడరాని దృశ్యాలు చూస్తూ యవ్వన పిల్లలు, చిన్న పిల్లలు, ఏ భేద లేదు, ముసలి వరకు నేటి వరకు వాటి ద్వారా మరి మద్యములోను అనేకమైన విచ్చలవిడిగా ఈ నేటి దినములో చూసుకుంటే బందీలుగా అపవాది వారికి ఈ లోకపు దేవతతో కన్నుల గుడ్డితనం కలుగు చేసినట్లు వారిని బంధించేశాడు. అయితే మనము ప్రార్థనలో మన బలహీనతలను విడిపించగలిగిన సామర్థ్యం కలిగిన శక్తి కలిగిన దేవునికి ప్రతి బలహీనత నుంచి ఆయన విడిపించగలిగిన సమర్థుడు దేవుడు. ఆ శక్తి మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. ప్రార్థనకు అవును ప్రియులారా, పౌలు నా బలహీనత యందే నేను బలపరిచిన వాడను, క్రీస్తు శక్తిని పొందినవాడను అంటున్నాడు. అవును ప్రియులారా, మోషే కూడా నేను బలహీనుడను నత్తివాడను అని చెప్పగా దేవుని బలం చేత ఆయన గొప్ప నాయకునిగా చేసి ఉన్నాడు. అలాగే సంసోను గొప్ప బలవంతుడు అయినప్పటికీ నీవు తాను బలహీనతలో పడిపోయినప్పటికీ దేవుడు పశ్చాత్తాపపడి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన్ని మరింతగా బలవంతునిగా చేసినట్లు చూస్తున్నాం. అలాగే దావీదు విషయంలో కూడా గొలియాతు గొప్ప బలవంతుడుగా కనపడ్డాడు. అయితే దావీదు దేవుని బలాన్ని చూసుకున్నాడు, తన బలాన్ని చూసుకోలేదు. కానీ తన బలహీనుడని ఎరిగి దేవుడు బలవంతుడని దేవుని బలము చేత గొలియాతును ఓడించగలిగిన దావీదు జీవితంలో, మన జీవితంలో కూడా అలా చేయగలిగిన సామర్థ్యుడు. మనం ఏ బలహీనతతో బాధపడుతున్నామో ప్రార్థించగా ఆయన బలముతో మన బలహీనతలను విడిపించి మన బలపరచగలిగిన సామర్థ్యుడు. అందుకనే ప్రియులారా, గిదోను కూడా బలహీనుడే ప్రియులారా, కాకపోతే బలవంతుడైన గిదోను అంటున్నాడు. కాబట్టి మన బలహీనతలను బట్టి మనం భయపడక దేవుడు బలహీనులను బలపరచువాడు. బలవంతులను సిగ్గుపరచడానికి మన వంటి బలహీనులను ఎన్నుకుంటాడు. అది నీలో ఎలాంటి బలహీనత కావచ్చు, ఎలాంటి ఎవరికి చెప్పలేని బలహీనతలు కావచ్చు. అయితే దేవుని పాదాలు ఎదుట నీ బలహీనత పెట్టినప్పుడు దేవుడు నీ యొక్క ప్రతి బలహీనత నుంచి విడిపించి నిన్ను బలహీనతలో నుంచి బలపరిచే దేవుడు. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.
ప్రార్థన.
పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తివంతుడైన దేవా, నీకే వెలలేని వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా, మొట్టమొదటిగా నీకే కృతజ్ఞతాస్తుతులు, వందనాలు నాయన. ఈ దినము నాయన ఎంతమంది అయితే వాక్యాన్ని చూశారో, ఎంతమంది అయితే వాక్యాన్ని విని ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ ఒక్కరు ఏ బలహీనతలో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో, ఈ దేవుని వాక్యం చూస్తున్నారో నాయన, వారికున్న బలహీనతల నుంచి విడిపించగలిగిన సామర్థ్యుడు నాయన. నిజమే తండ్రి, మేము బలహీనులమే నాయన. అయ్యా, మేము ఈ లోకంలో జయించలేము కొన్నిటిని. అయ్యా, వాటిని జయించగలిగిన శక్తిని, సామర్థ్యంని ఇయ్యగలిగిన గొప్ప దేవుడు నాయన. అయ్యా, ఎంతమంది అయితే నాయన అనారోగ్యత అనే బలహీనతలో ఉండి బాధపడుతున్నారేమో పరిశుద్ధుడా, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకో దేవా. ఎంతమంది అయితే నాయన అప్పుల చేతలో బాధపడుతున్నారో నాయన జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతమంది అయితే నాయన దుష్ట శక్తులు, అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నారో అటువంటి వారిని ఆ బలహీనత నుంచి విడిపించు నాయన. అయ్యా, వారు మొరపెట్టగా వారిని బలపరచు నాయన, సహాయం చేయి. ఎంతమంది అయితే నాయన ఎన్నో వ్యసనాలకి బానిసలైపోయి అయా బలహీనతలో బాధపడుతున్నారో వారు ఒక బలహీనత నుంచి విడిపించిన ఆయన. ఎవరైతే మొబైల్ ఫోన్లో చూడరాని దృశ్యాలకి బలహీనత అయిపోయారో వారిని బలహీనత నుంచి విడిపించిన ఆయన. ఎవరైతే నాయన తాగుడకు బలహీనతలో పడిపోయారో ఆ తాగుడ బలహీనతను విడిపించి నాయన నీకు సాక్షాంతరముగా నీ బలముతో నింపు నాయన.
అయా, ప్రతి ఒక్క మనిషికి అపవాది ఏదో ఒక బలహీనత పెట్టి బంధిస్తుండగా వాని బంధకాల నుంచి విడిపించము నాయన. నీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాం నాయన. నీవు కాకపోతే నీ పిల్లలను నాయన ఎవరు కనికరిస్తారు దేవా? నీవే మమ్మల్ని సృష్టించిన వాడు అయ్యా, నీ చేతులతో మమ్మల్ని నిర్మించావు. మా ప్రేమ స్వరూపి కృపా సత్య సంపూర్ణ మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన దేవా, మా కొరకు ఆ కల్వరి శిలువలో ప్రాణమునే పెట్టి ఉన్నావు నాయన. మా బలహీనతలు ఎంత నాయన, మా బలహీనతల నుంచి విడిపించగలిగిన శక్తి సామర్థ్యం కలిగిన దేవుడు నీవని గొలియాతును బలపరిచిన నా దేవా, అయా సంసోనును నాయన జ్ఞాపకం చేసుకొని బలపరిచిన నా గొప్ప దేవా జ్ఞాపకం చేసుకో. మోషేని బలపరిచిన దేవా మమ్మల్ని బలపరచమని పాసందులు అడుగుతున్నాం. ఎంతమందికైతే నాయన ఎన్నో చెప్పలేని బలహీనతలతో బాధపడుతున్నారేమో నాయన, క్యాన్సర్ అనే బలహీనత కావచ్చు నాయన, అనారోగ్యత బలహీనత కావచ్చు, ఎయిడ్స్ అనే బలహీనత కావచ్చు నాయనా, అపవాది ఏదో ఒక బలహీనత శరీరంలో పెట్టిండగా ప్రతి బలహీనత నుంచి విడిపించి బలపరచగలిగిన శక్తి కలిగిన సమర్థుడు నీ పాసందులో మొర పెడుతున్నాం నాయనా. ప్రతి బలహీనతను విడిపించమని పాసందులు అడుగుచున్నాను. కృప చూపండి దేవా, సహాయం చేయండి నాయనా. ఎవరికి చెప్పలేని బలహీనతలో బాధపడుతున్నారేమో నాయనా, ఈ బలహీనత చెప్పుకుంటే నన్ను అసహించుకుంటారేమో, నా పైన విరక్తి కలుగుతుందేమో అని తాములో తామే కృంగిపోతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు, మనిషిలో ప్రతి బలహీనతను ఎరిగిన గొప్ప దేవా, ప్రతి బలహీనత నుంచి విడిపించగలిగిన గొప్ప శక్తి కలిగిన సమర్థుడు నీవు ఉండావు. ఎవరు అసహించుకున్నా దూరం పెట్టినా నువ్వు దూరం పెట్టేవాడు కాదు దేవా. నువ్వు ఆ మనిషిలో ఉన్న బలహీనతను అసహించుకుంటావు కానీ, ఆ పాపాన్ని అసహించుకుంటావు కానీ నాయనా ఆ వ్యక్తిని కాదు. ఎందుకనగా నీవు నీ చేతులతో చేశావు, మమ్మల్ని నీ హస్తాలతో నిర్మించావు, మమ్మల్ని పరిశుద్ధులుగా ఉండడానికై నీ పరిశుద్ధ రక్తాన్ని ఆ కల్వరి సెలవులో దారిపోసిన నా గొప్ప దేవా, బలహీనపరిచేది అపవాది, బలపరచువాడు నీవు. కాబట్టి నాయన అపవాది మమ్మల్ని అనేకమైన వ్యసనాలకు బానిసత్వం చేసి నాయన, తాగుడకు బానిసత్వము, అయా జారత్వంకు బానిసత్వము, సినిమాలకు బానిసత్వము, చూడరాని దృశ్యాలకు బానిసత్వము, అయా చేయరాని పనులకు బానిసలుగా మలిచిన నా దేవా, ప్రతి ఒక్క బలహీనత నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టాలని వారు ఉన్నప్పటికీ విడిచిపెట్టలేని బలహీనతలలో పడిపోతుండగా, మాట మాటికి బలహీనులమవుతుండగా నాయనా మొరపెట్టగా పశ్చాత్తాపపడి నాయనా ఎలాగైతే సంసోను మొరపెట్టాడో బలపొందినట్లు నాయన మా ప్రియులు మొరపెడుతుండగా ప్రతి ఒక్క బలహీనత నుంచి విడిపించి బలపరచు అయా, నీ సాక్షులుగా నిలుపుకో, నీ సాధనముగా వాడుకోమని పాస్తుందులు అడుగుచున్నాను దేవా.
నీవే మా తండ్రివి, నీవే మా దేవుడువు, నీవు తప్ప మాకెవరు లేరు నాయన. నువ్వు ఎవరు అసహించుకు నువ్వు అసహించుకోడు. అయా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన నా దేవ, ప్రేమ స్వరూపివి నీవు. నీకైనా మెరుగైన దేవుడు ఎవరున్నారు? నీకైనా మిన్నగా ప్రేమించేవాడు ఈ లోకంలో ఎవరు లేరు నాయన. అందరూ ద్వేషించేవారే, మాకున్న బలహీనతలను బట్టి మమ్మల్ని అసహించుకునే వాళ్ళే. అయా, అసహించుకోకుండా ఉన్న దేవుడు నీవే. అయా, మైనమును కడుగు వేసే నీ పరిశుద్ధ రక్తముతో మమ్మల్ని శుద్ధీకరించు. తప్పిపోయిన కుమారుణ్ణి అందరూ అసహించుకునేవారే, తండ్రి అసహించుకోలేదు కదా దేవా. నీవు ఈ లోకపు తండ్రి కన్నా మిన్నగా మమ్మల్ని ప్రేమించిన వాడు, ఈ లోకపు తల్లిదండ్రుల కన్నా మిన్నగా అధికముగా ప్రేమించిన ప్రేమ స్వరూపి, నీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాం నాయన. ప్రతి బలహీనతలు నాయన విడిపించు నాయన. వ్యాధుల బలహీనతను విడిపించు, వ్యసనాల బలహీనత నుంచి విడిపించగలిగిన సమర్థుడు నీవే అని ప్రభువైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.